Hello friends, once again welcome back to GK Guruji Telugu YouTube channel. Friends, news పేపర్కి హిందీలో ఏమంటారో మీకు తెలుసా? అక్బార్ అని అంటారు. ఏమంటారు? అక్బార్. అక్బార్ అంటే న్యూస్ పేపర్ అనమాట. సో న్యూస్ పేపర్ని మనం రోజు ఎలా కొంటాం? డబ్బులిచ్చి కొంటాం. న్యూస్ పేపర్కి మనం డబ్బులిచ్చి రోజు మనం ఏం చేస్తాం? కొంటాం. తర్వాత కొనిన తర్వాత ఏం చేస్తాం? ఉదయం అంటే మార్నింగ్ ఒక మూల, ఎక్కడ ఒక మూల, మార్నింగ్ ఒక మూల కూర్చొని చదువుతాం. ఒక మూల కూర్చొని చదువుతాం. నేను ఇంకోసారి రిపీట్ చేస్తున్నాను. అక్బార్ అంటే న్యూస్ పేపర్, డబ్బులు ఇచ్చి కొంటాం, రోజు మనం కొంటాం. తర్వాత ఏం చేస్తాం? ఉదయం మార్నింగ్, ఉదయం లేగానే ఒక మూల కూర్చొని చదువుతాం. చదివిన తర్వాత మనం ఏమి వెతుకుతాం? బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని వెతుకుతాం. ఏంటి? బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏదైనా ఉందా అని చదువుతాం అనమాట. ఓకే, చదివిన తర్వాత ఏదైనా ఉందనుకోండి, చదివి టెన్షన్ పడతాం. ఏం పడతాం? టెన్షన్ అనేది పడతాం. ఓకే, టెన్షన్ పడిన తర్వాత చల్లగా ఊరుకుంటాం. మనం ఏం చేసింది ఏం లేదు కదా. తర్వాత మన పనికి మనం వెళ్తాం. అలాగే స్టూడెంట్స్ కాబట్టి తర్వాత మనం ఏం చేస్తాం? అది ఇంకేదైనా వొకాబులరీ ఉందో లేదో చూస్తాం. ఏం చూస్తాం? వొకాబులరీ ఉందో లేదో చూస్తాం. చూసిన తర్వాత రాస్తాం. ఏంటి? ఇంపార్టెంట్ వర్డ్స్ గట్రా అని మనం రాసేస్తాం అనమాట. రాసిన తర్వాత దానికి మనం ప్రాక్టికల్గా యూజ్ చేయడానికి ట్రై చేస్తాం. ఇంట్లో గట్టా, ట్యూషన్లో కానీ, లేదంటే ఫ్రెండ్స్తో కానీ ఆ వొకాబులరీని యూజ్ చేయడానికి మనం ట్రై చేస్తాం. ట్రై చేయగానే చాలామంది ఫ్రెండ్స్ కానీ ఇంట్లో వాళ్ళు కానీ మెచ్చుకుంటారు. ఏంటి? మెచ్చుకుంటారు, ప్రైజ్ చేస్తారు అనమాట. ఏం చేస్తారు? ప్రైజ్ చేస్తారు. ఓకే, తర్వాత ఏమంటారు? మళ్ళా చెప్పు, బాగానే చెప్పు, ఏదో వాడు మంచిది, మళ్ళా చెప్పు అని అంటాం అనమాట. ఏం చెప్తాం? మళ్ళా చెప్పు అని అంటారు. ఈ మాత్రం గుర్తు పెట్టుకుంటే అక్బర్ నవరత్న పేర్లన్నీ మీరు ఈజీగా గుర్తుపెట్టుకున్నట్టే. నెక్స్ట్ ఈ ట్రిక్ తర్వాత ఇదే వీడియోలో అక్బర్కి సంబంధించిన 20 ఇంపార్టెంట్ పాలసీస్ కూడా మనం డిస్కస్ చేయబోతున్నాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను ఈ ట్రిక్ మళ్ళీ రిపీట్ చేస్తాను. అక్బార్ అంటే న్యూస్ పేపర్. రోజు మనం కొంటాం. మార్నింగ్ ఒక మూల కూర్చొని చదువుతాం. బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏదైనా ఉందంటే చదువుతాం. చదివి టెన్షన్ పడతాం. చేసింది ఏం లేదు, చల్లగూరుకుంటాం. తర్వాత ఏదైనా ఇంపార్టెంట్ వొకాబులరీ ఉందో లేదో అని చూస్తాం. ఉంటే దానికి మనం రాస్తాం. తర్వాత అది ఎక్కడైనా యూజ్ చేస్తే జనాలు మనకి ప్రైజ్ చేస్తారు. తర్వాత ఎవరైనా మళ్ళీ రిపీట్ చేయమని చెప్తారు, మళ్ళా చెప్పు అని చెప్తారు. ఈ మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అక్బర్ అంటే మీకు తెలిసి ఉంటుంది. అక్బర్కి సంబంధించిన నవరత్న గురించి నేను మాట్లాడుతున్నాను. అక్బర్. ఓకే, డబ్బులు ఇచ్చి, డబ్బులు అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? అబుల్ ఫజల్ అని గుర్తుకొస్తుంది, హిస్టోరియన్. అక్బర్ నవరత్నాలో ఒక మనిషి ఎవరు? అబుల్ ఫజల్. డబ్బులు అబ్బులు, డబ్బులు అబ్బులు, ఇలా గుర్తుపెట్టుకోండి. రోజు మనం అని చెప్పాను కదా, రోజు మనం అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? Raja Man Singh అనేసి గుర్తుకొస్తుంది. రోజు మనం అనగానే Raja Man Singh అని గుర్తుకొస్తుంది. మార్నింగ్ అంటే ఉదయం కదా! ఉదయం. ఉదయం అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? దిన్ అనేసి గుర్తుకొస్తుంది. ఫకీర్ అజియో దిన్. దిన్ అంటే ఉదయం కదా! మార్నింగ్ కదా! సో హిందీలో కూడా దిన్కి ఏమంటారు? మార్నింగ్ అనే అంటారు. సో ఉదయం అనగానే మీకు దిన్ గుర్తుకొస్తుంది. రిలీజియస్ అడ్వైజర్ ఇతను ఫకీర్ అజియో దిన్ అనేసి గుర్తుకొస్తుంది. మూలా కూర్చుని అనగానే మీకు మూలాదో పియాజా అనేసి గుర్తుకొస్తుంది. కోట్ విట్ అతను గుర్తుకొస్తారు. మూలాదో పియాజా. తర్వాత ఏం చేస్తాం? బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పాను నేను. బిగ్ బ్రేకింగ్ అనగానే మీకు బిగ్ అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? బీర్బల్ అనేసి గుర్తుకొస్తుంది. చదివిన తర్వాత ఏం చేసుకుంటాం? టెన్షన్ పడతాం. చదివిన తర్వాత ఏం చేస్తాం? టెన్షన్ పడతాం. టెన్షన్ పడగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? Tansen Music గుర్తుకొస్తారు. ఓకే. తర్వాత ఏం చేయలేక ఊరుకుంటామని చెప్పాను కదా! తర్వాత వొకాబులరీ ఉందో లేదని చూస్తాం. ఉంటే మంచి వొకాబులరీ ఏం చేస్తాం మనం? రాస్తాం. రాయడం, రాస్తాం. రాయడం అనగానే రాస్తాం అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? ఇక్కడ చూడండి, రహీం అనేసి గుర్తుకొస్తుంది. So Abdul Rahim Khan I Khana poet and scholar ఇతను. ఇతని పేరు గుర్తుకొస్తుంది. రాస్తాం రహీం, రాస్తాం రహీం. తర్వాత ప్రైజ్ చేస్తాం అని చెప్పాం మనం. ఏంటి? ప్రైజ్. ఎవరైనా వొకాబులరీ మనం ఎక్కడైనా యూజ్ చేస్తే అది విని చాలా మంది పేరెంట్స్ కానీ మన ఫ్రెండ్స్ కానీ మనకి పొగుడుతారు, ప్రైజ్ చేస్తారు. ప్రైజ్ చేస్తారు అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? ఫైజీ గుర్తుకొస్తుంది. పోయిట్ అండ్ స్కాలర్ ఇతను. ఫైజీ అనే పేరు మీకు ఈజీగా ప్రైజ్ ఫైజీ, ప్రైజ్ ఫైజీ అనేసి గుర్తుకొస్తుంది. తర్వాత ఏం చెప్తారు? మళ్ళా చెప్పు, మళ్ళా చెప్పు అంటారు కదా. సో టోడర్ మళ్ళీ ఏముంది? మాల్ ఉంది. మాల్ అనగానే మీకు మళ్ళా అని గుర్తుకొస్తుంది. మళ్ళా చెప్పు అంటే అగైన్ చెప్పు, ఇంకా రిపీట్ చేయని చెప్తారు. ఈ విధంగా మీరు ఒక చిన్న న్యూస్ పేపర్తో టోటల్గా 9 నవరత్న పేర్లు అన్ని, అందరి పేర్లు, నవరత్న పేర్లన్నీ కూడా మీరు ఈజీగా గుర్తుపెట్టుకున్నారని ఆశిస్తున్నాను. ఇప్పుడు ఏం చేద్దాం మనం? అక్బర్కి సంబంధించిన 20 ఇంపార్టెంట్ పాలసీస్, నెక్స్ట్ ఎంసీక్యూ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. పాలసీస్ ఏంటి ఏంటి? వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ గుర్తుపెట్టుకోండి. పాలసీ ఏంటి? Sulh-e-Kul Policy. నేను డీటెయిల్డ్గా పాలసీ అంటే ఏంటి అనేసి నేను డీటెయిల్గా వెళ్ళడం లేదు. అలాగైతే వీడియో చాలా లెందీ అయిపోతుంది. లేదు మీకు పాలసీస్ డీటెయిల్గా పాలసీ అంటే ఏంటి తెలియాలి అంటే నేను ఆల్రెడీ ఈ పీడిఎఫ్లో నోట్స్ తయారు పెట్టాను. ఇక్కడ కింద లాస్ట్ చూడండి. ఎవరైనా ఈ నోట్స్ కావాలి అనుకుంటే వాట్సాప్ ఛానల్లో కానీ టెలిగ్రామ్ ఛానల్లో కానీ మీరు జాయిన్ అవుతే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడ మీరు ఈ నోట్స్ కూడా ఈజీగా, అక్కడ ఈ నోట్స్ మీకు ఈజీగా అవైలబుల్గా ఉంటుంది, ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఏ డబ్బులు అవసరం లేదు. ఇప్పుడు మనం 20 ఇంపార్టెంట్ పాలసీస్ ఏంటంటే చూద్దాం. Sulh-e-Kul Policy, Mansabdari system, Din I Ilahi. అక్కడ కూడా దిన్ ఉండేవాడు కదా, సో ఇక్కడ కూడా Din I Ilahi, Ibadat Khana, abolition of jizya tax, Zabt system and land revenue policy, Zabt విధానం. ఓకే, నెక్స్ట్ రాజ్పుత్ పాలసీ, రాజ్పుత్ విధానం, నవరత్నాస్, దీని గురించి ట్రిక్ నేను ఆల్రెడీ చెప్పాను స్టార్టింగ్లో. రిలీజియస్ టాలరెన్స్ పాలసీ, టాంకా సిస్టమ్ అంటే కాయినేజ్ పాలసీ అని ఉంది, కాకపోతే కరెన్సీ పాలసీ అని కూడా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. కరెన్సీ పాలసీ, టాంకా కరెన్సీ పాలసీ కూడా అక్బర్దే policy. Tipu Sultan policy, Tipu Sultan policy. Next గ్రంథాస్, గ్రంథాలు, okay, translation of religious text, ఇది కూడా ఒక పాలసీ అనమాట. ఫతేపూర్ సిక్రీ క్యాపిటల్ స్థాపించాడు, ఇది ఒక ఇంపార్టెంట్ పాలసీ. అడ్మినిస్ట్రేటివ్ రీఆర్గనైజేషన్ కూడా ఇతనే చేశారు. మిలిటరీ రిఫార్మ్స్ కూడా అక్బరే చేశాడు. తర్వాత patronage to arts and culture ఇతని పాలసీయే. Promotion of trade and industry ఇతని పాలసీయే. ఇవన్నీ important policies. Judicial system, market reforms, expansion of empire, సామ్రాజ్య విస్తరణ, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ పాలసీస్. తెలుగులో ఇంగ్లీష్లో రెండింటిలో నేను పెట్టాను. ఇంపార్టెంట్ ఏంటంటే ఈ 20 పాలసీస్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి? చాలా చాలా డిఫికల్ట్. నేను ఏ కోరిలేట్ చేసినా, ఏ లాజిక్ పెట్టినా మీకు అర్థం కాదు. మీరేం చేయాలంటే సింపుల్గా ఈ సెంటెన్స్ని కంఠస్థ పెట్టేయాలి. ఈ వారం చదవాలి, ఒక 10 మినిట్స్ చదివిన తర్వాత మొత్తం రివ్యూ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వీక్ అలాగా నెలకు ఒకసారి మధ్య మధ్యలో మీరు చదువుతుంటే ఈ ట్రిక్ని కానీ ఈ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకొని మీ దగ్గర ఉంచుకుంటే, ఆ ప్రింట్అవుట్ తీసుకుని ఉంచుకుంటే మీరు ఎగ్జామ్ ముందు ఒకసారి రివిజన్ చేసుకుంటే మొత్తం అంతా గుర్తుంటుంది, సెట్ అయిపోతుంది. అక్బర్ పాలసీ గురించి ప్రవీణ్ గారు మీకే. ఓకే, సుల్మందిన్ ఇంట్లో సెంటెన్స్ ఏంటి? సుల్మందిన్ ఇంట్లో జిజియా ట్యాక్స్ జప్తు చేసి రాజ్పుత్ నవరత్నాలతో యాత్ర వెళ్ళి టంకా తిప్పి గ్రంథాలు ఫతేపూర్ రాజధానిలో చదివి, ఏం చదివి? గ్రంథాలు చదివి. ఎక్కడ చదివారు? ఫతేపూర్ రాజధానిలో చదివి సైన్యం కళను ప్రోత్సహించి న్యాయంగా వాణిజ్యమని విస్తరించాడు. సెంటెన్స్ నేను ఇంకోసారి రిపీట్ చేస్తాను ఫ్రెండ్స్. సుల్మన్ దిన్ ఇంట్లో జిజియా ట్యాక్స్ జప్తు చేసి రాజ్పుత్ నవరత్నాలతో యాత్ర వెళ్ళి టాంకా తిప్పి గ్రంథాలు ఫతేపూర్ రాజధానిలో చదివి సైన్యం కాలాను ప్రోత్సహించి న్యాయంగా వాణిజ్యమని విస్తరించాడు. చిన్న సెంటెన్స్ ఫ్రెండ్స్, కొంచెం మీకు టఫ్ అనిపించవచ్చు. 2-3 చుట్లు చదివితే చాలా ఈజీగా గుర్తుకుంటుంది. ఇప్పుడు దీనికి ఈ ట్రిక్ని మనం ఎక్స్పాన్షన్ చేద్దాం. ఈ సెంటెన్స్తో ఈ 20 పాలసీస్ అన్ని మనం గుర్తుపెట్టుకోవచ్చా లేదా ఇప్పుడు చూద్దాం. సుల్ అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? Sulh-e-Kul Policy అనేసి గుర్తుకొస్తుంది. మన్ అనగానే మీకు మన్సాదారీ సిస్టమ్ గుర్తుకొస్తుంది. దిన్ అనగానే మీకు దిన్ I Ilahi ఈ పాలసీని గుర్తుకొస్తుంది. నెక్స్ట్ ఇంట్లో అనగానే మీకు ఇబాదత్ ఖానా, జిజియా ట్యాక్స్ అనగానే మీకు అబొలిషన్ ఆఫ్ జిజియా ట్యాక్స్ అని గుర్తుకొస్తుంది. దీనికి ఆల్రెడీ పేరు పెట్టాను కాబట్టి కష్టమే ఉండదు. జప్త్ సిస్టమ్ గుర్తుకొస్తుంది. ల్యాండ్ రెవెన్యూ పాలసీ క్వశ్చన్ రావచ్చు. జప్త్ సిస్టమ్ అంటే ఏంటి? This is land revenue policy అని గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ రాజ్పుత్ నెక్స్ట్ రాజ్‌పుత్ పాలసీ అనేసి గుర్తుకొస్తుంది. నవరత్నాలు, నవరత్నాస్ అనేసి గుర్తుకొస్తుంది. దీని గురించి ఎవరు ఈ 9 మంది పేర్లు ఆల్రెడీ మీకు ట్రిక్ చెప్పాను స్టార్టింగ్‌లో. యాత్ర అనగానే మీకు రిలీజియస్ టాలరెన్స్ పాలసీ అని గుర్తుకొస్తుంది. ఎందుకు అనేది మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను తర్వాత. యాత్ర, రిలీజియస్ టాలరెన్స్ పాలసీ. నెక్స్ట్ యాత్ర, రిలీజియస్ టాలరెన్స్ పాలసీ అని గుర్తుకొస్తుంది. మీకు మైండ్‌లో ఒక క్వెషన్ రావచ్చు. యాత్ర అంటున్నారు, ఇక్కడ రిలీజియస్ టాలరెన్స్ పాలసీ అంటున్నారు. ఏటి రెండిటి కనెక్షన్ అంటే, అక్బర్ తన రాజ్యం మొత్తం తిరిగాడు. ఈ రిలీజియస్ ఫ్రీడమ్ గురించి. ప్రతి ఒక్క కమ్యూనిటీ వాళ్ళ వాళ్ళ పూజలు, వాళ్ళ వాళ్ళ భక్తి చేసుకోవాలి. ఎక్కడ ఎవరికి ఇబ్బంది కాకూడదనేసి ఒక రిలీజియస్ టాలరెన్స్ పాలసీని తయారు చేసి, మొత్తం అతను సామ్రాజ్యం మొత్తం తిరిగి అందరికీ ప్రతి కమ్యూనిటీకి ఫ్రీడమ్ దొరికేలా చూశాడు. అందుకే రిలీజియస్ టాలరెన్స్ పాలసీకి నేను యాత్రలాగా పెట్టాను. తిరిగి తిరిగి ఫ్రీడమ్‌ని ఎన్‌ష్యూర్ చేశాడు. ఓకే. క్లియర్ అనుకుంటా? టాంకా సిస్టమ్ అంటే కరెన్సీ సిస్టమ్ అనేసి గుర్తుకొస్తుంది. తిప్పి అనగానే మీకు టిప్పు సుల్తాన్స్ పాలసీ గుర్తుకొస్తుంది. గ్రంథాలు అనగానే మీకు గ్రంథాస్ గుర్తుకొస్తుంది. అంటే translation of religious text, religious టెక్స్ట్‌కి translate చేసి వాళ్ళ లాంగ్వేజ్‌లో సెట్ చేసుకునేవారు. ఇది ఒక ఇంపార్టెంట్ పాలసీ అనమాట అక్బర్‌ది. ఓకే. నెక్స్ట్ ఫతేపూర్ అనగానే మీకు ఫతేపూర్ సిక్రీ క్యాపిటల్ ఎస్టాబ్లిష్ చేశారు కదా! దీని గురించి మీకు అర్థమవుతుంది. రాజధాని అనగానే మీకు అడ్మినిస్ట్రేటివ్ రీఆర్గనైజేషన్ మొత్తం రాజధాని అంటే ఫతేపూర్ సిక్రీ క్యాపిటల్ చేసి అడ్మినిస్ట్రేషన్ రీఆర్గనైజేషన్ మొత్తం అదే తయారు చేశాడు. ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట అదర్ కింగ్స్‌కి. ఓకే. నెక్స్ట్ సైన్యం అనగానే మీకు మిలిటరీ రిఫార్మ్స్. చాలా మిలిటరీ రిఫార్మ్స్ చేశాడు. One of the best military reforms చేసింది ఎవరు అనుకుంటే అక్బర్ అనమాట. ఓకే. నెక్స్ట్ ఏంటి? కాలాను అని ఉంది. యాక్చువల్లీ కాలాను కాదు ఇది. కలను అంటే కళ అంటే ఆర్ట్ కదా! సో కళ అంటే ఏంటి? ఆర్ట్ అనమాట. Patronage to arts and culture. Okay. ఈ పాలసీని కూడా ఇంట్రడ్యూస్ చేసింది అక్బరే. నెక్స్ట్ ప్రోత్సహించి promotion of trade and industry. Trade and ఇండస్ట్రీకి వాణిజ్యం మరియు పరిశ్రమలకి ప్రోత్సహించాడు. వాణిజ్యం మరియు పరిశ్రమలకి ప్రోత్సహించాడు. Promotion of trade and industry అనేసి గుర్తుకొస్తుంది. నెక్స్ట్ న్యాయంగా అంటే జ్యుడిషియల్ సిస్టమ్ చాలా బాగుండేది అక్బర్ టైంలో. న్యాయంగా జ్యుడిషియల్ సిస్టమ్. ఓకే. న్యాయంగా అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? జ్యుడిషియల్ సిస్టమ్ అనేసి గుర్తుకొస్తుంది. వాణిజ్యం అని అనగానే మీకు మార్కెట్ రిఫార్మ్స్, విస్తరించడం అనగానే మీకు ఎక్స్పాన్షన్ ఆఫ్ ఎంపైర్. వాళ్ళ రాజ్యాన్ని ఎక్స్పాన్షన్ చేశాడు. ఎంపైర్ని ఎక్స్పాండ్ చేశాడు. ఈ విధంగా ఒక చిన్న సెంటెన్స్‌తో ఆల్రెడీ చెప్పాను కదా! ఈ సెంటెన్స్ గుర్తుపెట్టుకుంటే మీరు అక్బర్‌కి సంబంధించిన 20 పాలసీస్ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. మీకు టఫ్ అనిపించవచ్చు ఫ్రెండ్స్. ట్రస్ట్ మీ, మీరు 1, 2 సార్లు చదివి నోట్స్ మీ హ్యాండ్‌తో మీరే గాని నోట్స్ రాసుకుంటే 100% ఉంటుంది. మంత్లీ వన్స్ రివిజన్ చేయండి. ఓకే. ఇప్పుడు మనం ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఒక సెంటెన్స్ తయారు చేసాం. దాని తర్వాత ఈ ఎంసీక్యూ మనం డిస్కస్ చేద్దాం. తర్వాత ఈ వీడియోని ఎండ్ చేసేద్దాం. Okay. So English medium students, Sulh accepted the faith at home, abolished jizya tax and Zabt system, formed alliances with Rajput and Navaratnas, journeyed ahead, reformed Tanka coins, studied scriptures in Fatehpur capital, encouraged military and arts and expanded trade with justice. ఒక చిన్న సెంటెన్స్ నేను తయారు చేశాను. దీన్ని కానీ గుర్తుపెట్టుకుంటే ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ కూడా గుర్తుపెట్టుకోవచ్చు.
యాజ్ వెల్ యాజ్ తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ సేమే, జస్ట్ మీకు లాంగ్వేజ్ డిఫరెంట్ అనిపించవచ్చు. కాకపోతే నేను ఎక్స్ప్లెనేషన్ తెలుగులో చెప్తున్నాను కాబట్టి మీకు ప్రాబ్లం ఉండకూడదు. ఇక్కడ కూడా చూడండి, నోట్స్ నేను డీటెయిల్గా ఏ పాలసీకి ఏది డీటెయిల్గా ఉందో ఇక్కడ నోట్స్లో నేను ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాను కదా, క్లియర్గా మెన్షన్ చేశాను. డీటెయిల్గా నేను వెళ్ళడం లేదు. పీడిఎఫ్ కావాలంటే వాట్సాప్ ఛానల్ లేదంటే టెలిగ్రామ్ ఛానల్ కానీ మీరు జాయిన్ అవుతే మీకు ఈజీగా పీడిఎఫ్ దొరుకుతుంది. ఇప్పుడు మనం కొన్ని ఎంసీక్యూ చూద్దాం. మీకు ఎంతవరకు గుర్తున్నాయో రైట్ ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, సో ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? Sulh-e-Kul Policy. What was the main objective of Akbar Sulh-e-Kul Policy? Religious tolerance and harmony, expansion of military power, land revenue collection, promoting trade with foreign countries. Next, Mansabdari system. What was the Mansabdari system introduced by Akbar? A land revenue collection system, a military ranking system, a judicial reform, a taxation policy. Answer already మీకు తెలిసి ఉంటుంది అనమాట. Mansabdari system is a military ranking system. Din I Ilahi. What was the significance of Din I Ilahi? It was the new religion formed by Akbar. It promoted Sufi tradition only. It abolishes the caste system. It was a military strategy. Answer ఏంటి? Option A, it was a new religion formed by Akbar. ఎక్కడైతే నేను ఆన్సర్ చెప్పడం లేదో మీరు ఆన్సర్ పెట్టుకోవాలి. Okay, next, Ibadat Khana. What was the purpose of the Ibadat Khana established by Akbar? ఏంటి మెయిన్ పర్పస్ ఏంటి ఇబాదత్ ఖానాది? To train soldiers, to conduct religious discussions, to collect land revenue, to store food grains. Answer ఏంటి? మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి ఒకవేళ వీడియో చూస్తే, లేదంటే skip. Next, abolition of jizya tax. Which tax was abolished by Akbar to promote religious equality? Jizya tax ని అబలిషన్ చేసి తెలిసింది మీ అందరికీ, easy question. Next, Zabt system. What was the Zabt system under Akbar's rule? Land revenue మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఆల్రెడీ స్టార్టింగ్ ట్రిక్లో కూడా మీకు చెప్పాను ఇది ఇంపార్టెంట్ అనేసి. So a system of land and revenue కలెక్షన్కి జప్త్ సిస్టమ్ అని అంటారు. ఏ క్వశ్చన్ ఎంసీక్యూకి అయితే నేను ఆన్సర్ చేయలేదో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టి పెట్టండి. I will be more more happy. Thank you for this video. Video నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఒకవేళ నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్. మళ్ళీ వీడియోతో త్వరలో కలుసుకుందాం.